Welcome to govt employee news. ఎన్నికల విధులు నిర్వహించే ఉద్యోగులు, సిబ్బంది ఇప్పటి వరకు Postal ballot ద్వారా ఓటు హక్కును వినియోగించుకునేవారు. భారీ ప్రక్రియ అయిన ఈ విధానానికి చెక్ పెడుతూ ఈ లోక్సభ ఎన్నికల నుంచి రాష్ట్రంలో కొత్త విధానాన్ని అమల్లోకి తీసుకొచ్చారు. విధులు నిర్వహిస్తున్న పోలింగ్ బూత్లోనే ఈవీఎంల ద్వారా ఓటు హక్కు వినియోగించుకునే సౌలభ్యం కల్పిస్తూ ట్వెల్వ్ బి ఫారాలను ప్రవేశపెట్టారు. ఈ విధానం కేవలం ఓటు హక్కు ఉన్న నియోజకవర్గం పరిధిలో పనిచేస్తేనే ఉపయుక్తంగా ఉంటుంది. గురువారం రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల విధుల్లో పాల్గొన్న ఉద్యోగుల్లో తొంభై శాతానికి పైగా ట్వెల్వ్ బి ఫారం ద్వారా ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఎన్నికల విధుల్లో పాల్గొనే ఉద్యోగులు, సిబ్బంది తమ వివరాలను ముందుగానే తెలపాల్సి ఉంటుంది. వాటిని పరిశీలించాక సదరు ఉద్యోగులకు ఎన్నికలకు ముందే ట్వెల్వ్ బి పత్రాన్ని అధికారులు అందజేస్తారు. దీన్నే Election Duty సర్టిఫికేట్ అంటారు. ఉద్యోగులు తాము విధులు నిర్వహించే పోలింగ్ కేంద్రంలోనే ప్రిసైడింగ్ అధికారికి ట్వెల్వ్ బి ఫారాన్ని అందజేసి ఈవీఎం ద్వారా ఓటు వేయవచ్చు. రాష్ట్రంలో తొలిసారిగా ఈ లోక్సభ ఎన్నికల్లో కొత్త విధానాన్ని అమల్లోకి తీసుకురావడంతో ఎన్నికల సిబ్బంది ట్వెల్వ్ బి ఫారంతో ఈవీఎంల ద్వారా ఓటు హక్కును వినియోగించుకున్నారు. ట్వెల్వ్ బి ఫారంతో వేసిన ఓట్ల సంఖ్యను ప్రిసైడింగ్ అధికారి ప్రిసైడింగ్ ఆఫీసర్స్ డైరీలో తప్పనిసరిగా నమోదు చేయాల్సి ఉంటుంది. ఈ ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షలకు పైగా ఉద్యోగులు ఎన్నికల విధుల్లో పాల్గొనగా వీరిలో తొంభై శాతానికి పైగా సిబ్బంది ట్వెల్వ్ బి ఫారాలను సమర్పించి ఈవీఎంల ద్వారా ఓటు వేసి ఉంటారని ఎన్నికల సంఘం అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ విధానంతో పోస్టల్ ఓట్ల కొనుగోలు వంటి అక్రమాలకు అడ్డుకట్ట పడుతుందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.